హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నేను హ్యాంగింగ్స్ కుడుతున్నానండి. ఆ హ్యాంగింగ్స్ ఎలా అనేది చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇది చూడండి, నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను, క్రాస్ ఫోల్డ్ చేస్తున్నాను. రెండు పీసులు తీసుకున్నాను. ఇవి గవ్వలాగా ఫోల్డ్ చేయాలండి. గవ్వలాగా ఫోల్డ్ చేయాలి, చేసి కుట్టుకోవాలండి. పైన వైపు ఫ్లవర్ కూడా అలాగే వస్తుందండి, గవ్వలాగా. బాగా గమనించండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను అనేది. అలాగే ఇవి హ్యాంగింగ్స్ చాలా కుట్టానండి నేను, చాలా మోడల్ కూడా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే షార్ట్స్లో ఉంటాయండి, మీరు వెళ్ళి చూసి చెక్ చేసుకోవచ్చు. అందులో ఈ వీడియో కూడా ఉంటుందండి. ఇలాంటి హ్యాంగింగ్స్ కూడా ఉంటాయండి. చెక్ చేసి ఎలా ఉన్నాయి అనేది కామెంట్లో తెలియచేయండి. మీకు నచ్చితే మరిన్ని హ్యాంగింగ్స్ వీడియోలు పెడతానండి. అలాగే ఈ వీడియోలో చిట్కా చెప్తానన్నాను కదండి, ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. మన ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉంటాయి కదండి, ఆ బల్లులు ఎంతకి పోవండి. దానికోసమే ఈ చిట్కా. ఒక స్ప్రే డబ్బా తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి, ఇందులేక షాంపూ ఉంటుంది కదండి, ఆ షాంపూ వేసి బల్లులున్న ప్లేస్లో స్ప్రే చేస్తే ఇంకెప్పటికీ రావండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ చిట్కా ఎలాగా పనిచేసింది అనేది కామెంట్లో తెలియచేయండి. ఈ వేస్ట్ అంతా తీసేయాలండి. తీసి కింద వైపు కటింగ్ అయిపోద్ది, చూసుకొని కట్ చేయాలండి. అలాగే రివర్స్ చేశాక గవ్వలాగా వస్తుందని చెప్పాను కదా, చూసారు కదా గవ్వలాగే వచ్చింది.
ఇంగోండి, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి షార్ట్స్లో, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా కొన్ని హ్యాంగింగ్స్ రెడీ చేసి పెట్టాను కదా, అవన్నీ చూపిస్తాను ఇప్పుడు. ఎలా ఉన్నాయండి? నచ్చాయా? నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరికొన్ని హ్యాంగింగ్స్ ఉన్నాయి, చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇవండి, ఇవన్నీ షార్ట్స్లో ఉంటాయి, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసి ఎలా ఉన్నాయని కామెంట్లో తెలియచేయండి. ఇవన్నీ ఉంటాయండి. నా వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you అండి. Thank you all. Like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్.